పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయాయి. చలిగాలులు చంపేస్తున్నాయి. గడ్డ కట్టుకుపోయేంత చలి ఉండడంతో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. సాధారణంగా డిసెంబర్ నెల నుండే చలిగాలులు ఎక్కువగా వీస్తుంటాయి. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా చలిగాలుల తీవ్రత పెరిగిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రానున్న కాలంలో చలిగాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందన్న హెచ్చరికలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే సింగిల్ డిజిట్కు పడిపోయిన ఉష్ణోగ్రతలు మరింత తగ్గితే ప్రజలు రోజువారీ పనులు చేసుకోవడం కూడా కష్టంగానే మారనుంది. ఇప్పటికే అనేక మంది ఇళ్లకే పరిమితమయ్యారు. సాయంత్రం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు చలి తీవ్రత తగ్గడం లేదు. చలిపులి చంపేస్తుంటే బయటకు రాలేకపోయినా ఇంట్లో గజగజ వణికిపోతున్నారు. ఏజెన్సీ ప్రాంతాలైతే ఇక చెప్పాల్సిన పనిలేదు. అటవీ ప్రాంతం ఎక్కువగా ఉన్న చోట చలి మరింత ఎక్కువగా ఉంది. ప్రజలు చలి నుంచి కాపాడుకోవడానికి చలి మంటలతో కొంత ఉపశమనం పొందుతున్నారు. రాత్రివేళ కూడా చలి తీవ్రత ఎక్కువగా ఉండడంతో రజాయిని వదిలి బయటకు వచ్చేందుకు బయటకు రావడం లేదు. నిజానికి స్నానం చేయాలన్నా భయపడేంత పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పటికే ప్రజలు అనేక రకాలైన వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. జ్వరము, జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని మినుమునూరులో ఎనిమిది డిగ్రీలు, పాడేరులో పది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైనట్లు అధికారులు తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోనూ చలిదెబ్బకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. తెలంగాణలోనూ అంతే. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. హైదరాబాద్లోని మౌలాలి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రాంతంలో ఏడు పాయింట్ ఒకటి డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నగరంలో అనేక ప్రాంతాల్లో తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు బయటకు రావడానికి జంకుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఆరు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీనికి తోడు పొగమంచుతో ప్రజలు బయటకు రావడానికి భయపడుతున్నారు. వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇంత స్వల్ప స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదు కావడం ఇటీవల కాలంలో ఇదే తొలిసారని అధికారులు చెప్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.